అలరు గంధము కులుకు జవ్వజి అత్తరు మెడబూయరే. అలరు గంధం కులుకు జవ్వజి అత్తరు మెడబూయరే. ఇందుముఖికి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే. ఇందుముఖికి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే. అలరు ఖర్జూర నారికేలం సఖియకు ఒడినించరే. అలరు ఖర్జూర నారికేలం సఖియకు ఒడినించరే. ఇందుముఖికి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే. ఐదు ఐదు తమలపాకులు ఐదు తెచ్చి నించరే. ఐదు ఐదు కొబ్బరి కుడుకలు ఐదు తెచ్చి నించరే. ఇందుముఖికి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే. ఇందుముఖికి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే. ఐదు ఐదు పోక పండ్లు ఐదు తెచ్చి నించరే. ఐదు ఐదు పోక పండ్లు ఐదు తెచ్చి నించరే. ఇందుముఖికి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే. అలరు గంధము కులుకు జవ్వజి అత్తరు మెడబూయరే. పసుపు కుంకుమలిచ్చి మీరు పడతికి ఒడినించరే. పసుపు కుంకుమలిచ్చి మీరు పడతికి ఒడినించరే. ఇందుముఖికి సుందరాంగికి ఇప్పుడే ఒడినించరే. ఐదు ఐదు ఒత్తులేసి హారతి చూపించరే. ఐదు ఐదు ఒత్తులేసి హారతి చూపించరే. అలరు గంధము కులుకు జవ్వజి అత్తరు మెడబూయరే. అలరు.